చూడాలి అదే మరి లైఫ్ ఇది సెకండ్ లైఫ్ అనుకుంటున్నాను. క్షణకాలంలో ఆ నిర్ణయం కొంచెం ఆత్మహత్య తప్పే తెలుసు, కానీ నా నా ఫేస్ లో ఉంటే తెలుస్తుంది ఎవరికైనా పెయిన్. ఎవరైనా పిల్లలు వచ్చి అలా అడిగితే ఎంత బాధగా ఉంటుందో తెలుస్తుంది. బట్ దీన్ని కూడా రాజకీయం చేయాలని చూసారు లోపల. మిమ్మల్ని కూడా ఎలా చేయలేదు చూసారు కదా మీడియా, ఎవరిని కూడా ఎలా చేయలేదు.
వస్తుందన్నా.
మీడియా ఎలా చేయకుండా లోపల చేయాల్సినంత ఇక్కడ సీక్రెసీ ఏముందో అడగండి మీరు పోలీసులు. మీడియాకి ఎందుకు మీకు ఎలా చేయలేదు?
మేడం మేడం మీరు
ఏ ఏ
మిమ్మల్ని మీకు ఎందుకు ఎలా చేయలేదు మీడియాకి?
వైరల్ why
ఏ ఏ టెస్టులు చేశారు లోపల?
ఏంటో బ్లడ్ అంతా శాంపిల్ తీసుకున్నారు. మరి నేను ఇవ్వనన్నా మీడియాకి రమ్మనండి, మీడియా సమక్షంలో మేము టెస్టులు చేయండి అంటే ఒప్పుకోలేదు.
సురేషు తోస్తున్నావు.
అట్లీస్ట్ మా ఫోన్ లో మేము వీడియో తీస్తాము, మీరు మాకు ఎందుకు టెస్ట్ చేస్తున్నారంటే దానికి ఒప్పుకోలేదు. మరి మీరు వాళ్ళకి అడగండి మిమ్మల్ని ఎందుకు ఎలా చేయలేదు, మీకు రైట్ ఉంది కదా వచ్చే రైట్.
మేడం మీరు
అంత సీక్రెట్ గా నాకు ఇంతమంది పెట్టి ఇంతమందితో చేయాల్సినంత అవసరం ఏముంది? డాక్టర్ ఒకళ్ళు ఉంటే సరిపోతుంది కదా. ఇంతమంది పెట్టి ఏదో క్రైమ్ మర్డరర్ లాగా నేనేదో సూసైడ్ చేసుకుని నేను అడ్మిట్ అయితే నేనేదో మర్డర్ చేసి వచ్చినట్టే వీళ్ళంతా బిహేవ్ చేస్తారు లోపల. ఈవెన్ ఫోన్స్ కూడా అడుగుతున్నారు నావి, నా ఫోన్స్ ఎక్కడ ఉన్నాయో నాకు తెలియదు ఇవ్వడానికి.
సురేష్ కత్తుతాను పెట్టు సురేష్.
మరి అది మీరు వాళ్ళు క్వశ్చన్ చేయాలి.
మేడం యాక్సిడెంట్ జరిగినప్పుడు మీరు ఏమైనా మొబైల్ డ్రైవింగ్ అయినా చేస్తున్నారా?
మొబైల్ డ్రైవింగ్ నేను ఫోన్ కూడా మాట్లాడలేదు. ఫోన్ మాట్లాడాక నేను నేర్చుకుంటూ వచ్చాను.
సురేష్
నేను నాకు అప్పటి నుంచి నేర్చుకుంటూ వస్తున్నాను.
అప్పటికి స్పృహ ఉందండి బయటకు వచ్చినప్పటికి?
అంటే మీకు యాక్సిడెంట్
లేదండి, ఎవరు నన్ను తెచ్చారో కూడా తెలియదు. నన్ను లోపల డోర్స్ లాక్ అయిపోయి కాసేపు బ్రీతింగ్ కూడా అందలేదు నాకు. మరి లోపల నుంచి ఎవరు తీస్తారో కూడా తెలియదు. వాళ్ళు ఎవరు తీస్తారో కూడా తెలుసుకుంటాను నెక్స్ట్. వాళ్ళకి అడిగితే చెప్తారు, తీసిన వాళ్ళు ఉంటారు కదా ఆ సిచ్యువేషన్ లోపల ఏంటి.
అంటే మీరు ఏదైతే కార్ హిట్ చేశారో ఆ కార్ లో ఉన్న వాళ్ళకైతే మాత్రం సీవియర్ ఇంజురీ జరిగింది. మీ సీవియర్ హెడ్ ఇంజురీ అని కూడా తెలుస్తుంది.
యాక్చువల్ గా నేను వాళ్ళు కూడా కలుస్తాను. యాక్చువల్ గా నేనైతే లారీని హిట్ చేద్దాం అనుకున్నాను, కానీ అది మిస్ అయ్యి కారు తగిలి ఉంటుంది. నేను వాళ్ళు కూడా వెళ్ళి కలుస్తాను పర్సనల్.
మేడం, ఆత్మహత్య నేరం అని తెలిసి మీరు ఇంత ఇది తెలిసి మీరు ఎందుకు వచ్చేసారు?
ఆత్మహత్య నేరం అని తెలిసి అంతటి మానసిక క్షోభకు గురయ్యాను కాబట్టి ఆత్మహత్య చేసుకున్నాను. నా పిల్లలు నాకు క్వశ్చన్ చేశారు కాబట్టి నేను ఆత్మహత్య చేసుకోవాల్సి వచ్చింది.
అన్నారా?
అంతటి మనోవేదనకు గురయ్యాను తెలుసు.
సురేష్ ఫ్రేమ్లోకి వస్తుంది కెమెరా.
నేను ఒక ఎడ్యుకేటెడ్, నేను కూడా ఒక క్లాస్ స్టూడెంట్, నాకు తెలుసు ఆత్మహత్య అనేది చాలా తప్పని తెలుసు.
వెనక్కి
కానీ ఆ క్షణికావేశంలో మానసికంగా బాధ కలిగి నిర్ణయం తీసుకున్నాను. దీనికి కారణం దువ్వాడ వాణి అని చెప్తున్నాను మీ అందరికి.
మేడం, ఇంత సివియర్ పరిస్థితుల్లో కూడా మీరు ఇలాంటి ఆ, ఇది బాధ ఎందుకు
ఇది
ఎలిగేషన్స్.
వల్ల మీకు ఇంత సివియర్ పరిస్థితులు ఉన్నాయి కాబట్టి మీరు ముందు టేక్ రెస్ట్ అండ్ health బాగుండాలని కోరుకుంటున్నాం.
Thank బట్ ఒకసారి వాళ్ళని కూడా క్వశ్చన్ చేయండి, మిమ్మల్ని ఎలో చేయకుండా నాకు ఎందుకు చేశారో కనుక్కోండి.
అలా ఫస్ట్ లో అలౌ చేశారు మేడం, తర్వాత ఏవో టెస్టులు చేస్తా ఉన్నారు, అందుకని అలౌ చేయాలి.
ఓకే రైట్,
ఫస్ట్ లో అలౌ చేశారు.
టెస్ట్ చేయడానికి ఎలో చేయడానికి ఏముంది? బ్లడ్ టెస్ట్ కి ఎలో చేయడానికి సంబంధం ఏముంది? Blood test just sample collection కదా, తప్పే ఉంది దాంట్లో.
సరే, నిన్న చేసి చెప్తాం.
అదే మేడం, మీరు శాంపిల్ కూడా ఇచ్చారు కదా, ఇచ్చారు కదా, ఊరుకో మీరు తప్పులే.
శాంపిల్ కలెక్షన్ ఏముంది ఇచ్చాను. ఆహా, అంటే అంతా సీక్రసీగా అంతా నన్ను ఇది వార్న్ చేసి బెదిరించి చేయాల్సిన అవసరం ఏముందని అడుగు అడగమంటున్నాను నేను.
ఏంటి గురు మధ్యలో చెయ్యి మధ్యలో
మిమ్మల్ని ఎలా చేసి తీసుకోవచ్చు కదా శాంపిల్స్, మిమ్మల్ని ఎలా చేసి చేయొచ్చు కదా. బ్రీత్ అనలైజర్ టెస్ట్ రిపోర్ట్ కూడా జీరో వచ్చింది.
ఓకే,
బ్లడ్ శాంపుల్ మ్యానిపులేట్ చేస్తే మనం ఆ స్లిప్ ఊరుకోకుండా ఫోటో తీస్తాము.
అది స్లిప్ ఏమైనా మీకు ఇచ్చారండి?
రామాచలం
సార్కి కనుక్కున్నావా?
ఆ బ్రీత్ అనలైజర్ టెస్ట్ రిపోర్ట్
యాక్షన్ ఫోన్ చేస్తాను.
మేడం, ఎమ్మెల్సీ గారికి తెలిసిందా విషయం? ఎమ్మెల్సీ గారికి తెలిసిందా? మిమ్మల్ని ఏమైనా
తెలిసే ఉంటారు మరి.
మిమ్మల్ని ఏమైనా సంప్రదించడం చేశారు?
లైవ్ నోటి మధ్యలో తోస్తుంది.
అనిల్, అనిల్,
గ్రీన్ కలర్ the start కొట్టు.
ఇదిగోండి, ఫ్రీ శానిటైజర్ డస్ట్.
లోగో లోగో తీయండి. హలో, డౌన్ చేయండి.
వాళ్ళు ఏమైనా మ్యానిపులేట్ చేసినా
సివిఆర్, సివిఆర్ మేడం, వెనక్కి జూమ్ అయ్యి అన్న.
మేడం, ఒకసారి ఇటు చూపించరా? మీదకి మీదకి చూపించండి కొంచెం.
మేడం,
అయ్యా,
కొంచెం సైడ్ పెట్టబ్బా. లోగోస్ కొంచెం ఒకసారి డౌన్ చేస్తే చాలు.
మేడం, ఇటు తిప్పండి కొద్దిగా ఇటు.
హలో.
లోగో డౌన్ చేయరు, ఏంటి ఇది?
మేడం, మళ్ళీ ఒకసారి చూపించరా? ఒకసారి ఒకసారి centre frame, centre frame.
ఎక్కడ తల తగ్గించారు. ఎంత యాక్సిడెంట్ అయినా మీరు సేఫ్ గా కొంచెం స్వల్ప గాయాలతో బయటపడ్డారు.
Okay, right అండి.
అది prestige.
ఏంటో మరి, అంటే దేవుడికి ఇంకా నేను బ్రతకాలని అనుకున్నాడేమో.
Okay madam, as well as బాబు మీరు రికవర్ అవ్వాలని మేము కోరుకుంటున్నాం.
Okay madam, okay madam, పదం పట్టుకెళ్ళండి.